మళ్ళీ మొదలెట్టాడు ట్రంప్ భజన చేయడం. మోడీ గొప్ప నాయకుడు, తనకు పెద్ద స్నేహితుడు అంటూ ఇటీవల ప్రెస్ మీట్లో ఆయన ప్రకటించారు. అంతేకాకుండా భారతదేశం వెళ్ళడానికి తాను ఆసక్తిగా ఉన్నాను, పర్యటించనున్నాను అంటూ చెప్పాడు. ఇంకోవైపు బేరం బాగానే కుదిరింది, మోడీతో వ్యాపారం అనేటటువంటిది ఒక కొలిక్కి వచ్చేసింది అంటూ కూడా అదే సందర్భంలో ప్రకటించాడు. విదేశాంగ విధానాన్ని కానీ దేశాల మధ్య సంబంధాలను కానీ కేవలం వ్యాపార సంబంధాలతో పోల్చి చూసేటటువంటి అంతర్జాతీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారు ఇటీవల కాలంలో అంటే కేవలం మనకి ట్రంప్ మాత్రమే కనిపిస్తూ ఉంటాడు. అంటే అంతర్గతంగా వ్యాపారం వ్యవహారాలు అన్నీ కూడా విదేశాంగ విధానంలో భాగంగా ఉన్నప్పటికీ బహిరంగంగానే చెబుతూ తాను వ్యాపారవేత్తని, వ్యాపారం కోసమే దేశం ఉంది, దేశాల మధ్య సంబంధాలను కూడా వ్యాపారమే నిర్ణయించాలి, వ్యాపారం ఎవరైతే తనతో బాగా చేస్తారో వాళ్ళతో మాత్రం చాలా బాగా ఉంటాను, లేదంటే మిత్రుడైనా సరే తను శత్రువుగా వ్యవహరిస్తాను, వాళ్ళ మీద ఆంక్షలు విధిస్తాను, ఈ రకమైనటువంటి నిర్ణయాలతోటి ట్రంప్ కొంతకాలంగా ప్రపంచంలోనే సంచలనం సృష్టిస్తున్నాడు. అయితే ఇవన్నీ కూడా అమెరికా ప్రయోజనాల కోసం చేస్తున్నాను అంటూ అక్కడి ప్రజలను అయితే నమ్మించగలుగుతున్నాడు. ఈ లోపలనే అమెరికాతోటి బాగా గాఢమైనటువంటి మైత్రిని, సంబంధాలని బాగా పెంచుకుని ఆ దేశం మీద డిపెండెన్సీ ఎవరైతే ఎక్కువగా ఉన్నారో వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ రకంగా భారతదేశము గడిచినటువంటి 3 దశాబ్దాల్లో అమెరికాతోటి చాలా పెద్ద ఎత్తున సంబంధాలు పెంచుకున్నాం. పర్టికులర్లీ 2 దశాబ్దాల కంటే 20 ఏళ్లుగా అమెరికా మీద డిపెండెన్స్ అనేది బాగా ఎక్కువ అయిపోయినటువంటి పరిస్థితి భారతదేశానికి ఉంది. అందువల్ల భారతదేశం మీద ఆంక్షలు అనగానే మన ప్రజలంతా ఉలిక్కి పడడం, భారతదేశ నాయకత్వం కూడా ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి ఉండడం అనేది ఏర్పడింది. అయితే ముఖ్యంగా ట్రంప్ కూడా భారత్ని చైనాని వదులుకోవడానికి సిద్ధంగా లేడు. ఎందుకంటే భారత్ చైనాలు కలిస్తే మూడో వంతు జనాభా, ప్రపంచంలో మూడో వంతు జనాభా ఇండియాలోని చైనాలోనే ఉన్నారు. అందువల్ల ఇక్కడ వ్యవహారాలు అంటే భారత్ చైనాలతోటి వాణిజ్యం కానీ వ్యవహారం కానీ నడపడం ద్వారానే అమెరికా కూడా తన ఆర్థిక పరిస్థితిని కాపాడుకోగలుగుతుంది. అందువల్ల ఇండియా అండ్ చైనా మార్కెట్లను వదులుకోవడానికి ట్రంప్ కానీ ఏ దేశమైనా సరే సిద్ధంగా లేదు. పర్టికులర్లీ అమెరికా లాంటి అగ్రరాజ్యము ఈ భారత్ చైనాను వదులుకోవడానికి సిద్ధంగా లేదు. అందుకనే చైనా మీద చాలా స్పీడ్గా దూకుడుగా నిర్ణయాలు ప్రకటించినప్పటికీ తాజాగా చైనాతో ఒక ఒప్పందం చేసుకోవడము, చైనా మార్కెట్లను తెరిపించుకోవడము ఇవన్నీ చేశాడు. ఇప్పుడు భారత్ మీద ఆయన దృష్టి పడింది. అందుకు గాను సాఫీగా మార్గాన్ని సిద్ధం చేసుకుంటున్నాడు. పర్టికులర్లీ అయితే భారతదేశానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. అమెరికాలో విస్తారమైనటువంటి వేల హెక్టార్లలో భూములు ఉంటాయి. అంటే రైతులకి వేల హెక్టార్లలో భూములు ఉండడం వల్ల ఆధునిక వ్యవసాయ విధానాల ద్వారా కానీ, హెలికాప్టర్ల ద్వారా విత్తనాలు చల్లడం కానీ ఇలాగా టన్నుల కొద్దీ పంటల్ని ఉత్పత్తి చేస్తూ ఉంటారు. మొక్కజొన్న కావచ్చు, లేదంటే ఇతరత్ర గోధుమలు కావచ్చు, ఇతరత్ర అన్నీ. అయితే అక్కడ ఉండేటటువంటి జనాభా సంఖ్య తక్కువగా ఉండడం వల్ల పర్టికులర్లీ ఇది ఒకటే కాకుండా చికెన్ లాంటివి అంటే పౌల్ట్రీ పరిశ్రమకు సంబంధించి కూడా వాళ్ళు అక్కడ ఉండేటటువంటి ప్రజలు చికెన్ చెస్ట్ మాత్రమే తింటారు, కాళ్ళు ఇతరత్ర భాగాల్ని తినడానికి ఇష్టపడరు. వాటికి సంబంధించి కానీ డైరీ ఉత్పత్తులు అంటే పాల ఉత్పత్తులకు సంబంధించి కానీ విస్తృతమైనటువంటి ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది అమెరికాలో. కానీ అక్కడ అమ్ముకోవడానికి అవకాశం లేదు. భారత్ లాంటి ప్రాంతాలని ఈ వ్యవసాయ ఉత్పత్తులు, పౌల్ట్రీ పరిశ్రమ, డైరీ పరిశ్రమకి తెరిచి, బార్లా తెరిచి తమ ఉత్పత్తులను అమ్ముకోవడానికి అవకాశం కల్పించాలనేది అమెరికాకి ఒక ప్రధాన డిమాండ్గా కనిపిస్తుంది. అయితే దీనిని ఒకవేళ అంగీకరిస్తే కనుక భారతదేశంలో ఏ నాయకుడైనా, మోడీ కావచ్చు, ఇంకో నాయకుడు కావచ్చు, తమ రాజకీయ భవిష్యత్తుని తామే సమాధి చేసుకున్నట్లు అవుతుంది. అందువల్లనే అమెరికాతోటి ట్రంప్ తోటి ఎంత సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ భారతదేశము ఈ విషయంలో కొంచెం వెనకంజ వేయడానికి ప్రధానమైనటువంటి కారణము రాజకీయంగా సమాధి అయిపోతారు ఏ నాయకుడైనా అమెరికాకి ద్వారాలు తెరిస్తే. ఎందుకంటే కొన్ని కోట్ల మంది మన ప్రజలు, చిన్న సన్నకారు మధ్యతరగతి రైతులంతా కూడా ఈ పౌల్ట్రీ పరిశ్రమ మీద, వ్యవసాయంలో చిన్న చిన్న కమతాల మీద, వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నటువంటి పరిస్థితిలో, డైరీ పరిశ్రమ మీద, అటువంటి పరిస్థితిలో అమెరికా నుంచి డంప్ అయితే కనుక ఈ పరిశ్రమలు అంటే మన రైతాంగం అంతా కూడా మూలన పడతారు, వాళ్ళంతా కోట్ల మందిలో ఉంటారు. అందువల్ల మన ఆర్థిక పరిస్థితి దిగజారేటటువంటి వాతావరణం ఉంటుంది, ఉపాధి కోల్పోతారు. అందువల్ల అమెరికా ఎంతగా చట్టం బిగించినా భారతదేశ నాయకత్వం తలొగ్గకపోవడానికి ప్రధానమైనటువంటి కారణము రాజకీయాలు కూడా ప్రధాన కారణం. ఎందుకంటే ఓటింగ్ అనేటటువంటిది, కోట్ల మంది ఉపాధి కోల్పోవడము, ఇవన్నీ కారణాలు. అందువల్ల వ్యవసాయ ఉత్పత్తులు, పౌల్ట్రీ పరిశ్రమ వీటి విషయంలో మాత్రము ఏ రకంగానూ షరతులు లేకుండా దిగుమతులకి అంగీకరించేటటువంటి ప్రసక్తి అయితే ఉండదు. అయితే ఆయుధాలు కావచ్చు, టెక్నాలజీకి సంబంధించి కావచ్చు, సెల్ ఫోన్లు ఇలాంటివి కావచ్చు, వీటిని అమ్ముకుంటే ఏమి పెద్దగా భారతదేశానికి ఒక పార్శ్వం మాత్రమే ఉంటుంది తప్ప మిగిలినటువంటి ప్రభావం పెద్దగా పడదు. అందువల్ల వాటికి సంబంధించి మాత్రము భారతదేశము ఇప్పటికే ఆయుధాలు కొనుగోలు కావచ్చు, తర్వాత ఆయిల్ కొనుగోలుకు సంబంధించి చాలా పెద్ద ఎత్తునే అమెరికాతోటి మన సంబంధాలు ముడిపడి ఉన్నాయి. కానీ రైతాంగము ఆధారపడినటువంటి రంగంలోని కూడా చొరబడాలనేటటువంటిది ఒక ట్రంప్ ఎత్తుగడగా కనిపిస్తుంది. బ్లాక్మెయిల్ చేయడము, రకరకాలైనటువంటి ప్రయోజనాలు, ప్రయోగాలు చేయడము, ఇవన్నిటి ద్వారా ట్రంప్ అమెరికాను కాపాడుకుంటున్నానంటూనే విదేశాలతోటి సంబంధాలను తీవ్ర స్థాయిలో దెబ్బతీసుకుంటున్నాడు. ఇది తాత్కాలికంగా అమెరికా ప్రజల్లో ఆయన మంచి చేస్తున్నాడని అనిపించవచ్చు, కానీ దీర్ఘకాలంలో అగ్రరాజ్యంగా అమెరికా దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే ఆంక్షలు పెట్టినప్పుడు ఆల్టర్నేటివ్ మార్కెట్లను కానీ ప్రత్యామ్నాయ విధానాలు కానీ ఎంచుకుంటారు. అలాగా చైనా, భారత్ లాంటి దేశాలు ప్రత్యామ్నాయంగా ఆల్టర్నేటివ్స్ను ఎత్తుకుంటే కనుక అమెరికా మార్కెట్ కూడా కుప్పకూలిపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది. ఇది కొంతమేరకు గ్రహించిన తర్వాతే ట్రంప్ చైనాతోటి చాలా వరకు మెట్లు దిగి ఒప్పందాలు కుదుర్చుకున్నాడు. ఇప్పుడు భారత్తో కూడా కొన్ని మెట్లు దిగి ఒప్పందాలు కుదుర్చుకోవడానికి సిద్ధమవుతున్నట్లుగానే అమెరికా నాయకత్వం సూచనలు పంపుతూ ఉంది. ఇందులో భాగంగానే ప్రధానమంత్రి మోడీని ప్రశంసించడం కానీ ఇతరత్ర కానీ వ్యాపార ప్రయోజనాలు అమెరికా ప్రయోజనాల దృష్ట్యానే తప్ప మోడీకి వ్యక్తిగతంగా కితాబు ఇవ్వడము లేదంటే ఇతరత్ర భుజం భుజం రాసుకుని తిరుగుతాము అని చెప్పేటటువంటి పరిస్థితి కాదు. గతంలో అయితే భారతీయ జనతా పార్టీ లాంటి వాళ్ళు మోడీ ట్రంప్ స్నేహాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకునేవారు. కానీ ఇప్పుడు ట్రంప్ ఇంత పెద్ద ప్రకటన చేసినప్పటికీ భారతదేశం నుంచి మాత్రం కనీస స్పందన కనిపించట్లేదు. అంటే ట్రంప్ పట్ల ఆచితూచి వ్యవహరించాలి, లేకపోతే కనుక అది భారతదేశానికి ప్రమాదము, భారతీయ జనతా పార్టీకి ప్రమాదం, వ్యక్తిగతంగా మోడీకి కూడా నష్టదాయకమని గ్రహించడం వల్లే ఇప్పుడు కొంచెం ఆచితూచి వ్యవహరిస్తున్నట్లుగా మనకి కనిపిస్తూ ఉంది.